పేద మహిళల పొట్టగొట్టిన రేవంత్, స్కూల్ యూనిఫామ్స్ కుట్టు పని డ్వాక్రా గ్రూపులకు అప్పగించిన సర్కార్, వాళ్ళ ముసుగులో ప్రైవేట్ ఏజెన్సీలకు. ప్రభుత్వంపై మండిపడుతున్న కుట్టుపని కార్మికులు, పక్క రాష్ట్రాలకు తరలిపోతున్న మన కార్మికుల ఉపాధి మంత్రి సీతక్క హస్తం ఉందని కార్మికుల అనుమానం. అక్కా చెల్లి అంటూ రోడ్డున పడేశారని సీఎం రేవంత్ పై ఆగ్రహం. కుట్టు పని వల్ల జీవనాధారం సుమారు రెండు లక్షల మంది జీవనం సాగిస్తా ఉన్నారు. ఇక స్కూల్ యూనిఫామ్స్ కుట్టడంతో వారికి ఏటా పెద్ద ఎత్తున పని కలుగుతుంటుంది. ప్రభుత్వ పాఠశాలలు, ఇంటర్ కాలేజీలకు యూనిఫామ్స్ కుట్టిస్తుంటారు. అయితే ప్రభుత్వం మారిన తర్వాత వాళ్ళ జీతాలు కూడా తలకిందు జీవితాలు కూడా తలకిందులు అవుతాయని అస్సలు ఊహించలేదు. ఏం చెప్పిండ్రా నా మీటింగ్ పెట్టి, ఇక మేము ఆదుకుంటాము, వేరేటోళ్ళకి ఏజెన్సీలకు ఎవరికి ఇయ్యము, ఆ యూనిఫామ్స్ మొత్తం మీకే ఇస్తామని చెప్పేసి సీఎంవై కింద కూర్చొని మీద కూర్చొని పబ్లిసిటీ కోసం పిఆర్ స్టంట్లు ఎన్ని ప్లే చేసిండ్రు. దాని వెనక ఉన్న కథ ఇది. డ్వాక్రా మహిళలకు ఇస్తామని చెప్పేసి మాట మాట్లాడి ఆ ముసుగులో ఏం చేస్తారంటే ప్రైవేట్ ఏజెన్సీలకు తరలిస్తా ఉన్నారు ఆ పనిని, వాళ్ళ పొట్ట కొడతా ఉన్నారు. ప్రభుత్వ పాఠశాలల్లో ఏవైతే కుట్టు మిషన్ల కుట్టు మిషన్ల అది కుట్టు మిషన్లు వచ్చాయి, కుట్టు మిషన్లకు ఇస్తారు కదా యూనిఫామ్లు కుట్టుమని, వాళ్లకు పెద్ద ఎత్తున ఉపాధి దొరికేదట. ఇప్పుడు పరిస్థితి ఏటైందంటే ఆగమైంది. డ్వాక్రా మహిళలకే ఇస్తాము, ఎవరికి ఇయ్యము, ప్రైవేట్ ఏజెన్సీలకి ఇయ్యమని చెప్పేసి పెద్ద ఎత్తున మాట్లాడిన revanth reddy ఇలా డ్వాక్రా మహిళల ముసుగుల ప్రైవేట్ ఏజెన్సీలకు ఆ టెండర్ మొత్తం పోయేటట్టు చేస్తా ఉన్నారు. ఇక చూడండి, ప్రభుత్వ పాఠశాలలో చదువుతున్న పేద మధ్యతరగతి విద్యార్థులకు గత పన్నెండేళ్లుగా స్కూల్ యూనిఫామ్స్ కుట్టందిస్తోంది తెలంగాణ టైలర్స్ అసోసియేషన్. అయితే రేవంత్ సర్కార్ వీళ్ళని పక్కన పెట్టి కొత్తగా డ్వాక్రా గ్రూపులకు ఆ ఆర్డర్స్ ఇచ్చింది. దీంతో తమ బతుకులు ఆగమైతున్నాయంటూ టైలర్స్ అసోసియేషన్ తీవ్ర ఆందోళనకు గురవుతోంది. తమకిచ్చే ధరే తక్కువని, అయినా తాము ఈ కాంట్రాక్టును వదిలిపెట్టకుండా స్కూల్ పిల్లలకు బట్టలు కుట్టిస్తున్నామన్నారు. కానీ నేడు సర్కారు తీసుకున్న నిర్ణయం తమను ఆర్థిక ఇబ్బందులకు గురి చేస్తుందని కుట్టు కార్మికులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ముఖ్యమంత్రి విద్యాశాఖ మంత్రిగా revanth reddy ఉన్నారని, దీంతో కింద స్థాయిలో సరైన పర్యవేక్షణ లేకుండా పోయిందన్నారు. మంత్రి సీతక్కను మూడు సార్లు కలిసి తమ గోడు వెళ్లబోసుకున్నా పట్టించుకోలేదని వాపోయినరు. తెలంగాణ మహిళల ఉపాధి పక్క రాష్ట్రాలకు తరలిపోతుందని విమర్శించారు. ఇక్కడున్నోళ్లకు పక్క దాంట్లోకి పోవుడు కాదు, ఇంకా పక్క రాష్ట్రాలకు దాటిపోతుంది. దాంట్లో మంత్రి సీతక్క హస్తం ఉన్నదని ప్రధానంగా ఆరోపిస్తా ఉన్నారు. ఎందుకంటే మూడు సార్లు పోయి అక్క మా ఉపాధి పోతుంది, మమ్మల్ని పట్టించుకోర్రి అని చెప్పేసి పన్నెండేళ్లుగా వాళ్ళు కుడతా ఉన్నారు, ఇస్తా ఉన్నారు. తక్కువ కూలీ అయినా కూడా ఇస్తా ఉన్నాము. ఇప్పుడు కాంట్రాక్ట్ పోతే మా బతుకులు రోడ్డున పడతాయి అని చెప్పేసి ఆవేదన వ్యక్తం చేసిండ్రు. అయినా మూడు సార్లు నాలుగు సార్లు పోయి కలిసినా సీతక్క స్పందించలేదట. గిదిని మీద ఎందుకు స్పందిస్తుంది అక్క? అసలే స్పందించది. మహిళల తరపున పోరాడతాం, మహిళల సాధికారత పెంచుతాం, మహిళలకు ఆర్థిక స్వేచ్ఛ కల్పిస్తామని చెప్పేసి పెద్ద పెద్ద సుభాషిత రత్నాలు వల్లిస్తారు. కానీ ఈ అంశాల మీద మాట్లాడరు.
ఇక ఆమె హస్తమే ఉన్నాక మీరే ఆరోపణ చేస్తారు కదా, ఆమె హస్తమే ఉన్నాక ఆమె ఎందుకు మాట్లాడుతుంది? మాట్లాడదు కదా ఈ అంశం మీద. మొత్తం మీద ఇది డ్వాక్రా మహిళలకు ఇస్తామని చెప్పేసి సాకు చూపెట్టుకొని అవి రాష్ట్రాలు దాటిస్తా ఉన్నారనే అంశం ఒకటి ఇక్కడ మనకు తెలుస్తా ఉన్నది.